దర్శి నియోజకవర్గంలో టీడీపీ పరిస్థితి కనుమరుగైపోయింది. ఇక్కడ పోటీ చేసేందుకు అభ్యర్థులు రావటం లేదో లేక ఖరారు చేయటంలో టీడీపీ పార్టీలు మల్లగుల్లాలు పడుతున్నారో అర్థం కావడం లేదు. జిల్లాలోని 8 అసెంబ్లీ స్థానాలు ఉండగా 7 నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఖరారు చేసిన కూటమి పార్టీలు ఒక్క దర్శిలో మాత్రమే అభ్యర్థిని ఖరారు చేయలేక అపసోహాలు పడుతున్నాయి. ఈ నియోజకవర్గంలో అధికార పార్టీ ప్రచారంలో దూసుకుపోతుంటే ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మాత్రం ఇక్కడ అభ్యర్థిని ఎవరిని నియమించాలో తెలియక మల్లగుల్లాలు పడుతున్నాయి. ఒకవైపు ఐవీఆర్ఎస్ ద్వారా టీడీపీ రోజుకొక పేరును తెరపైకి తెస్తోంది. ఇంకొక వైపు టీడీపీ అనుకూల మీడియా మరో మెట్టు ఎక్కి కొత్త కొత్త ముఖాల పేర్లు చెబుతూ కూటమి పార్టీల కేడర్నే కాకుండా దర్శి నియోజకవర్గ ప్రజలను సైతం డైలమాలో పడేస్తున్నారు. వాస్తవంగా ఈ స్థానం నుంచి జనసేన నేతలు పోటీ చేయాలని భావించారు. అయితే ఇక్కడి నుంచి తామే పోటీ చేయాలా, జనసేనకు ఇవ్వాలా అనే అంశాన్ని కూడా టీడీపీ నాయకత్వం తేల్చుకోలేకపోతుంది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనా ఇంతవరకు స్పష్టత రాకపోవడంపై పలు అనుమానాలకు తావిస్తోంది. దర్శి నియోజకవర్గానికి సంబంధించి 5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ గందరగోళంలో నెలకొని ఉంది. 2019 ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన కదిరి బాబురావు ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పుడు మొదలైన సమస్య నేటికి కొనసాగుతూనే ఉంది. బాబురావు వెళ్లిపోయిన తర్వాత టీడీపీ అధిష్టానం స్థానిక నాయకులను కాదని ఒంగోలుకు చెందిన పమిడి రమేష్కు బాధ్యతలు అప్పజెప్పారు. ఆయన కొంతకాలం పార్టీ కార్యకలాపాలు నిర్వహించేందుకు ప్రయత్నించినప్పటికీ పెద్దగా ప్రయోజనం కనిపించకపోవడంతో వెనుదిరిగి వెళ్లిపోయారు. ఆ తరువాత ఈ సీటుపై జనసేన నేతలు ఆశ పెట్టుకున్నారు. గుంటూరు జిల్లా పత్తిపాడుకు చెందిన ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ దర్శికి వచ్చి పార్టీ కార్యక్రమాలు చేస్తూ కూటమి తరపున ఈ సీటు జనసేన కేటాయిస్తారని ప్రచారం కూడా నిర్వహించారు. అయితే వెంకట్ లోకేష్ సూచనల మేరకే ఇక్కడికి వచ్చి హడావుడి చేశారని ప్రచారం కూడా ఉంది. ఈ సీటును టీడీపీకి కేటాయిస్తారని ప్రచారం జరగడంతో కొద్ది రోజులుగా గరికపాటి వెంకట్ కూడా అదృశ్యమయ్యారు. గరికపాటి ఎక్కడా అంటే ఆ పార్టీ నేతల నుంచి సరైన సమాధానం రావడం లేదు. ప్రస్తుతం ఆయన అమెరికాలో ఉన్నట్లు సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా 2 రోజులుగా ఆయన పేరు టీడీపీ పరిశీలనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. బాచిన కృష్ణ చైతన్యను కూడా టీడీపీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు ఆ పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఈ నియోజకవర్గం నుంచి ఫలానా వారు పోటీ చేస్తారంటూ రోజుకో కొత్త పేరుని ప్రచారంలోకి తీసుకొస్తుంది. పాత పార్టీలో ఉండే కొనసాగుతున్న నాయకులు ఎవరిపై పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో పార్టీ గందరగోళంలో ఉంది. ఈరోజు రేపు అంటూ వాయిదాల పర్వమే కొనసాగుతుంది. టీడీపీ ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టింది. ఈ సర్వేలో గరికపాటి, గోరంట్ల వైపే మొగ్గు చూపినట్లు తెలిసింది. ఈ ఇద్దరిలో ఒకరికి పట్టం కట్టబెడతారో లేక కొత్త వారిని దిగుమతి చేస్తారో వేచి చూడాలి. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో గోరంట్ల రవికుమార్ను ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించగా తెలుగుదేశం పార్టీ మొత్తం నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసి రవికుమార్కు తాము మద్దతు తెలిపే ప్రసక్తే లేదని చెప్పి రవికుమార్ను వ్యతిరేకించారు. దీంతో ఆ సమావేశంలో నాయకుల మధ్య పోట్లాటలు కూడా జరిగింది. ఇదిలా ఉండగా అద్దంకికి చెందిన బాచిన కృష్ణ చైతన్య, మార్టూరు చెందిన గొట్టిపాటి నరసయ్య కుమార్తె లక్ష్మీలు కూడా ఇక్కడ పోటీ చేస్తారన్న ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. దీంతో తెలుగుదేశం పార్టీ తరపున ఎవరు పోటీ చేస్తారా అన్న విషయం గందరగోళ పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ పార్టీలో క్యాండిడేట్ను నియమించకపోవడంపై తెలుగుదేశం పూర్తి అసంతృప్తితో ఉంది. ఇదిలా ఉండగా ఇక్కడ స్థానిక టీడీపీ క్యాడర్ మాత్రం స్థానికులకే టికెట్ ఇవ్వాలని, లేదంటే తాము మద్దతు తెలిపే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. దీంతో టికెట్ ఎవరికి ఇవ్వాలన్న ఆలోచన అధిష్టానానికి తలనొప్పిగా మారింది. దర్శి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఈ వీడియో పూర్తిగా వినండి, మీకే అర్థమవుతుంది.
వస్తే డబ్బులు కావాలంటే దేశపై డబ్బులు ఇప్పిస్తారు. ఆయన వచ్చిన రోజు మీరు ఎవరు ఆయన ఆ మాట గరికపాటి వెంకట దేశపై డబ్బులు ఇప్పిస్తారు. మీరు ఆయన ఏ పార్టీకి ఇన్ఛార్జ్ తెలియదు. ఆ రవి దేశపై డబ్బులు ఇప్పిస్తుంది, ఏ పార్టీకి ఇన్ఛార్జ్ తెలియదు. బ్యానర్ లేకుండా ఆయన కాడ డబ్బులు తీసుకోకుండా ఉంటే ఈ సమస్య లేదు కదా.
మరి నా వచ్చినప్పుడు మీకు తెలీదా? మీరే మీ మీదే నడుస్తుంది పార్టీ. మీకు తెలియదంటే రావాలా పంపింది ఆ రోజు? ఎందుకని ఏం చేసినా అన్ని మీరే చేస్తారు. అయితే
మాట్లాడు, నేను కొంచెం మాట్లాడుతూ
కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రణాళికతో దర్శి నియోజకవర్గం జనసేనకి కేటాయిస్తున్నట్లు సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగా అనుకోకుండా ఈరోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ఎంపిక చేయడం కూడా జరిగింది. కాబట్టి మన నియోజకవర్గంలో మేమందరం కోరుకునేది ఏంటంటే, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించేటప్పుడు నియోజకవర్గంలోని సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, చైర్మన్స్ని కానీ, ఎక్స్ ఎంపీపీల్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న నాయకులు కానీ, పార్లమెంటు పరిధిలో పదవులు ఉన్న నాయకులు కానీ, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు స్టేట్ పార్టీ తీసుకొని ప్రకటించాల్సిందిగా మా అందరి యొక్క కోరిక. అంటే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి ఒక విధంగా ఉంటుందా, దర్శి కాన్స్టిట్యూషన్కి ఒకే విధంగా ఉంటుందా అనేది కూడా మేము స్టేట్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము మా యొక్క ఉమ్మడి ప్రణాళిక ఏంటంటే ఈ విషయం మీద రాష్ట్ర పార్టీ వెంబడే స్పందించి దీని విషయం మీద సరైన యాక్షన్ తీసుకొని ఇన్ఛార్జి విషయంలో దీన్ని వెనక్కి తీసుకొని స్థానిక నేతకు ఇన్ఛార్జి బాధ్యత అప్పగించాలనేది మా యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తూ ఈ అవకాశం.
వివిధ పార్టీ మండలాధ్యక్షులకి, పెద్దలకి, ఎంపీ వెంకట్రావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ అభినందనలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవటం కారణము, పార్టీ అనుకోకుండా, విచారించకుండా, సంప్రదించకుండా, ఆలోచించకుండా ఎవరో మా నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి, మా నియోజకవర్గంతో పని లేని వ్యక్తి ఎవరో గోరంట రవి అంట, ఆయనతోటి మాకు ఎలాంటి సంబంధాలు లేవు, అలాంటి వ్యక్తిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. జిల్లాలో కొంత నాయకులు కలిసి కుట్రపూర్తిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని ఓడియాలని ఉద్దేశంతో జిల్లా నాయకులు కొంతమంది కుట్రపూర్తిగా కుట్ర పన్ని గోరంట రవిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. గోరంట రవిని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇన్ఛార్జిగా ఆమోదించము, ఆమోదించే క్వశ్చనే లేదు. అందుకు అనుగుణంగా పార్టీ పరిశీలించి గోరంట రవిని ఇన్ఛార్జి తొలగించి లోకల్గా అందరికి అందుబాటులో ఉండే నాయకులను ఎవరినైనా ఇన్ఛార్జికి ఇస్తే ఆమోదిస్తాము, లేకపోతే మా దావా మేము చూసుకుంటాం, పార్టీ దావా పార్టీ చూసుకుంటుంది. కాబట్టి మీ అందరికీ తెలియజేయమనగా గోరంట రవిని ఇన్ఛార్జిగా ఆమోదించే క్వశ్చనే లేదు. మా నిర్ణయాన్ని పార్టీ పరిశీలించకపోతే మా స్వయం నిర్ణయాలు మేము తీసుకుంటాము, పార్టీ నిర్ణయం పార్టీది, మా నిర్ణయాలు మాయి. కాబట్టి గోరంట రవిని వెంటనే ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించవలసినదిగా కోరుచున్నాము.
ఎందుకంటే పార్టీని ఇన్ఛార్జ్ లేని సమయంలో కూడా ఇక్కడ అందరూ సమన్వయ కమిటీ సభ్యులు ఈడ్చుకుంటూ వస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా పక్క నియోజకవర్గంలో ఇన్ఛార్జితో సమానంగా మనం కార్యక్రమం నిర్వహించాం. కానీ అధిష్టానం మాత్రం కనీసం మనల్ని మనుషులుగా కూడా చూడకుండా, అంటే మేము ఉన్నామా లేదా అనేది కూడా బాధ. అంటే మన పార్టీ ఒక రమేష్ వస్తే 10 కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తి ఇవాళ ఏమైపోయాడో తెలియదు. ఇంకొక వ్యక్తి ఒక పార్టీ కోసం నేనే ఉన్న ఉదాహరణకి అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ కోసం మేము పనిచేసేటప్పుడు విలువల కోసం పనిచేస్తున్నాం, డబ్బు కోసం కాదు ముందు. ఎందుకంటే ఇన్ఛార్జికి ఇచ్చేటప్పుడు మన జిల్లాలో నాయకులు మన నియోజకవర్గం మీద పెత్తనం ఏందని అడుగుతున్నా నేను ముందు. అంటే ప్రతి మండలానికి మేము సీనియర్ నాయకులు ఉన్నాం, నేను కాదు నాకంటే సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని సంప్రదించాలి. కానీ మన జిల్లా నాయకులను సంప్రదించి ఇన్ఛార్జ్ చేయడం అనేది చాలా బాధాకరం.
ఆ ఇన్ఛార్జ్ అనే వాళ్ళు ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే నాయకులు దర్శి వచ్చి పోటీ చేయమను. పక్క కాన్స్టిట్యున్సీలో గెలిచే చోట వాళ్ళు చేసేదేముంది, నేనేం చేస్తా. డబ్బులున్నంత మాత్రం నాయకుడు కాదు. ఈ నియోజకవర్గము మీకు తెలిసిందే, ఎవరు గెలిచినా బొటాబొట్టిగా 1000-2000తో గెలిచే నియోజకవర్గం అంతే కదా. ఈ నియోజకవర్గం మీదనే కనీసం మన జిల్లా వాళ్ళంతా పెత్తనం చేసే దర్శిని. వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, దర్శి నియోజకవర్గం వాళ్ళ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ గెలుపు, వాళ్ళ అవకాశాలు ఉంటే ఎవరికైనా సీట్ ఇప్పిస్తారు, ఇన్ఛార్జ్ ఇప్పిస్తారు. మా నియోజకవర్గం గురించి మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే అధిష్టానాన్ని వాళ్ళని పరిశీలనలో తీసుకోకుండా మా 5 మండలాల నాయకులు పరిశీలనలో తీసుకొని మీరు ఇన్ఛార్జ్ అయ్యదలుచుకుంటే లోకల్గా ఉన్న ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు, కమ్యూనిటీ పరంగా చూస్తే ఆ కమ్యూనిటీ కాకుండా సీనియర్ నాయకులు నిన్న యువగళం చేయాలంటే ముండ్లమూరి వెంకట్రావు కావాల్సి వచ్చింది. ఈ రవికుమార్ ఎందుకు చేయాలి యువగళం? ఏమయ్యారు వీళ్ళంతా? ఆ రోజు వెంకట్రావు చేశాడు యువగళం, సుమారు ₹1 కోటి ఖర్చు పెట్టిండు. ఈ నియోజకవర్గం స్థానికంగా ఉన్న వెంకట్రావును కాదని ఒంగోలు నుంచి వచ్చిన రవిని ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మేము అడిగే ముందు సమస్య అది మాది. లేదు సీనియారిటీ ప్రకారంగా కుల సమీకరణలు తీసుకుంటే ఎక్స్ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు ఉన్నారు, ఆయనైనా సంప్రదించాలి. కనీసం ఆయనతో పాటు ఒక చైర్మన్ ఉన్నాడు పక్కన, ఆయన మున్సిపాలిటీలో గెలవలేని ఆయన మా నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఇప్పించాల్సిన అవసరం ఏమిటి? మా ముఖ్య ఉద్దేశం అది. ముందు మాకు పాయింట్ కావాలి. మాకు మనసు బాధ కలిగింది కాబట్టి పార్టీని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రవికుమార్ అనే అతనికి మేము కన్వీనియన్స్ అయ్యి పనిచేసే ప్రసక్తే లేదు, అందులో మగమాటకం ఏమి లేదు. మీరు ఈరోజు రవికుమార్ని ఇస్తారు, రేపు బీఫామ్ తీసేసి కదిరి బాబురావుకి ఇచ్చే రోజు మేము చెప్పాం, సార్ ఓడిపోయిన తర్వాత వీళ్ళు కనపడరు, కనపడిన వ్యక్తులు మీరు టికెట్ ఇవ్వద్దు, ఓడినా గెలిచిన 5 సంవత్సరాల ప్రజల్లో ఉండే వ్యక్తికే టికెట్ ఇవ్వనయాలి చంద్రబాబు గారిని అడిగాం. లేదయ్యా ఉంటాడు అన్నాడు. ఆయన సుమారు ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి ఆయన వెళ్ళిపోయాడు. సరే రమేష్ని తీసుకొచ్చి పెట్టారు, రమేష్కి కూడా మేము సహకరించాం. రమేష్ చేత 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత 3 సంవత్సరాలు కూడా సమన్వయ కమిటీ పనిచేస్తూ ఉంది. పనిచేసినప్పుడు ఇప్పుడు ఇన్ఛార్జ్ అవసరం ఏముంది? మీరు అలయన్స్లో జనసేనకి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. జనసేనకి టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ అవసరం ఏముంది తెలుగుదేశానికి? మా పాయింట్ అది. ముందు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే తెలుగుదేశానికే ఇన్ఛార్జ్ ఇవ్వాల్సి వస్తే ఎన్నికల తదనంతరం కమ్యూనిటీ పరంగా ఎక్స్ఎమ్మెల్యే గారికి ఇచ్చినా మేము బాధపడం, ముండ్లమూరి వెంకట్రావు గారికి ఇచ్చినా మేము బాధపడం. కమ్యూనిటీ బేస్ తీసుకొని ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే, కానీ మా బేస్ మా స్థానికంగా ఉండే వాళ్ళకే ఇవ్వాలి. ఇన్ఛార్జ్ అనేది మేము బయట వాళ్ళకి ఒప్పుకునేది జరగదు. మీరు ఎక్కడో రియల్ ఎస్టేట్ చేసుకొని వచ్చి దర్శే కనపడిందా నియోజకవర్గం పోటీ చేయటానికి? మీ స్థావరం ఎక్కడా? రవికుమార్ అనే వ్యక్తి స్థావరం ఎక్కడా? అక్కడ పోటీ చేసుకోవాలి. కనీసం మా కాడికి వచ్చి మన నియోజకవర్గానికి వచ్చి కనీసం మనం సంప్రదించకుండా అతని ఇన్ఛార్జి తెచ్చుకున్నట్టే మా మనసు ఏమైంది? అందుకని మేమైతే పార్టీ పరంగా కురిచేడు మండలం నుంచి పార్టీకి అతనికే ఇన్ఛార్జి ఉంచితే ఖచ్చితంగా రాజీనామా, మా ప్రజాప్రతినిధులు సర్పంచులు ప్రెసిడెంట్లు అందరూ రాజీనామా చేసి తక్షణమే విరమించుకుంటామని కూడా ఈ విధంగా తెలియజేస్తూ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన నాన్ లోకల్ వ్యక్తికి ఇన్ఛార్జ్ చేయడం జరిగింది అధిష్టానం. అది కరెక్ట్ కాదు. లోకల్లో ఎంక్వైరీ చేసి తెలుగుదేశం పార్టీలో 5 మండలాల్లో పార్టీ ఎంక్వైరీ చేసి నిజంగా తెలుగుదేశం కార్యకర్తను ఎవరినైనా ఇన్ఛార్జ్ చేస్తే అందరూ స్వాగతిస్తారు. మా యందు దయించి పార్టీలో కష్టపడే నాయకులందరినీ గుర్తించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 5 మండలాల నాయకుల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ పరిశీలించి ఈ 5 మండలాల్లోనే ఎవరికొకరికి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇక్కడికి ఇచ్చేసిన దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, మండల పార్టీ అధ్యక్షులకి, మాజీ ఎంపీపీ ముండ్లమూరు మాజీ ఎంపీపీ వెంకట్రావు గారికి మరియు మాజీ మండల పార్టీ అధ్యక్షులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కారణం ఇక్కడ అందరూ మీ అందరిని పిలవడానికి కూడా ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 3 సంవత్సరాలుగా దర్శి నియోజకవర్గంలో ఇన్ఛార్జి అనే వ్యక్తి లేకపోయినా కానీ మమ్మల్ని ఒక సమన్వయ కమిటీగా ఒక 6 సభ్యులు వేసి దొనకొండ, ముండ్లమూరు, కురిచేడు, తాళ్ళూరు, దర్శి టౌను, దర్శి రూరల్ కలిపి ప్లస్ బీసీ జనార్దన్ రెడ్డి సార్ని కలిపి ఒక 6గురిని సమన్వయ కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది దర్శి నియోజకవర్గానికి. 3 సంవత్సరాల నుంచి కూడా ఏ కార్యక్రమం చెప్పినా పార్టీ ఆదేశాల మేరకు మేము మా శక్తిని మించి ఖర్చు పెట్టుకొని అప్పో సప్పో తెచ్చుకొని కూడా మేము కార్యక్రమం ఏది కూడా ఇన్ఛార్జి లేని లోటు కూడా చూపించకుండా ప్రతి కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేశాం. కానీ ఈరోజు తీరా ఎన్నికల సమయం దగ్గర పడేలేకి కనీసం సమన్వయ కమిటీ సభ్యుల్ని సంప్రదించలేదు. ప్లస్ అట్ట కానీ సీనియర్ నాయకులు కానీ దర్శి నియోజకవర్గంలో ఎవరిని సంప్రదించకుండా అధిష్టానము ఎవరో ఒకరికి ఇన్ఛార్జి ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ఒక ప్రకటన రావడం యూట్యూబ్లలో చూసాం. అందువల్ల దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైనా కానీ మీరు మేము ఒకరి మీద ఎవరికైనా ఇన్ఛార్జ్ ఇవ్వండి, కానీ వాళ్ళ మీద మాకు ఎటువంటి ఉద్దేశం దురుద్దేశం లేదు. కానీ ఇచ్చేటప్పుడు సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారు, ప్లస్ సీనియర్ నాయకులు ఉన్నారు, పార్టీ కోసం ఎంతో కష్టాలు పడి పార్టీని ఇప్పుడు దాకా నడుపుకొచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటని చెప్పేసి దానికోసమే మేమందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని అధిష్టానానికి మేము తెలియపరచడం కోసం ఈరోజు మీకు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి కూడా మేము రేపు మ్యాక్సిమం రేపు వెళ్తున్నాం. సరే, మేమందరం కలిసి కూడా ఇంకోటి కూడా మీకు తెలియపరుస్తున్నాము. ఏది ఏమైనా కానీ దర్శి నియోజకవర్గానికి టీడీపీ సింబల్ మీద ఇవ్వాలని మేము ముఖ్యంగా కోరుకుంటుంది అదే. ఎందుకంటే ఇక్కడ గతంలో ప్రజారాజ్యానికి ఎన్ని వచ్చినాయి, టీడీపీకి ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ఇవ్వాలా. ప్లస్ ఇది ఇవ్వని కుదరని పక్షంలో అధిష్టానం పొత్తుల్లో భాగంగా ఆ పక్క ఇవ్వాలి అనుకుంటే జనసేనకు ఇవ్వాలంటే మీరు ఇవ్వండి, మేమందరం సహకరిస్తాం. కానీ మమ్మల్ని అందరూ సంప్రదించాలా. ప్రతి నాయకుడు కార్యకర్తలు కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు ఎవరికో ఇస్తారు, ఒక ఎల్లైనా పుల్లైనా తెచ్చి పెడతారు, రేపు పొద్దున వాడు ఉంటాడో ఉండడో తెలియదు.
వాడికి అనుకూలమైన వాళ్ళు తెచ్చుకుంటారు. ఈ కష్టపడ్డాడు ఖర్చు పెట్టుకున్నాడు ఇటు పక్కకు పోతాడు. రేపు పొద్దున వచ్చినోడిది పెత్తనం అదే పెత్తనం అయింది. ప్రతిదీ ఇదే జరుగుతుంది. యామ వెంకట సుబ్బారావు గారి నుంచి ఇదే జరుగుతుంది. యామ వెంకట సుబ్బారావు, మన్యం వెంకటరమణ, కదిరి బాబురావు, సిద్ధారాగారావు, పమిడి రమేష్, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆయన. నాకు తెలిసి నేను తిరగబెట్టిన కాడి నుంచి వీళ్ళందరినీ చూస్తానే ఉన్నాం, రావడం పోవడం. కానీ మనందరం అట్నే కనిపెట్టుకొని ఉన్నాం పార్టీలో. కానీ మమ్మల్ని సరైన విధానం కనీసం గుర్తింపు కూడా వీళ్ళు ఉన్నారు అడుగుదాం అనేది కూడా లేకుండా మీరు ఇన్ఛార్జి ప్రకటించడం అనేది తీవ్రంగా మాకు బాధ కలిగించిన అంశం ఇది. దాని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం.